2026 JEE మెయిన్స్లో అద్భుత ఫలితాలు సాధించిన వివేక.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము జగన్కు లేదని విమర్శించారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో భాగంగా తెనాలి మార్కెట్ సెంటర్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగన్ ఉద్దేశించి మాట్లాడారు. బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే సాహసం జగన్ చేయలేరన్నారు. బీజేపీకి బానిసలుగా జగన్ మారటాన్ని ఎద్దేవా చేశారు. బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పోరాటం చేస్తుందని, దానికి ప్రజలు అండగా ఉండాలని కోరారు. మహత్తరమైన ఉపాధి హామీ పరిరక్షణ కోసం చేస్తున్న ఉద్యమం ఉపాధి హామీ పరిరక్షణ యాత్రగా చెప్పారు. ఈ కార్యక్రమానికి తెనాలి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు అధ్యక్షత వహించగా జిల్లా రాష్ట్ర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పథకాలను అద్భుతంగా అమలు చేసి చూపాడు. ఉచిత విద్యుత్తో మొదలు పెట్టాడు రాజశేఖర రెడ్డి గారు తొలి సంతకంతో. ఆ తర్వాత రైతులకు ఎంతో చేశాడు, రుణమాఫీ కూడా చేశాడు. పేదవాళ్ళకి ఎన్నో అద్భుతమైన పథకాలు. ఇంట్లో ఎవరికైనా జబ్బు వస్తే అప్పుల పాలు కాకూడదు అని ఆరోగ్యశ్రీ చేశాడు. పేద బిడ్డలు కూడా డాక్టర్లు, ఇంజనీర్లు కావాలి అని ఫీజు రీయింబర్స్మెంట్ చేశాడు. పేదవాడు ఫోన్ చేసిన 20 నిమిషాలకు అంబులెన్స్ రావాలి అని 108 చేశాడు. లక్షల మంది పేదవాళ్లకు కూడా ఇల్లుండాలి అని ఇందిరమ్మ ఇల్లులు కట్టాడు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో అద్భుతమైన పథకాలు. పావలా వడ్డీకే మహిళలు ఎంతో మందికి రుణాలు ఇవ్వడం కానీ ఇలాంటి ఎన్నో అద్భుతమైన పథకాలు చేశాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ రోజుల్లో రూపొందించిన ఇంకొక అద్భుతమైన పథకమే ఈ ఉపాధి హామీ పని. దాని పేరు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పని, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పని. ఈ పథకం గ్రామాలలో పని కల్పించాలి, గ్రామాలలో పని ఉంటే వలసలు తగ్గుతాయి, గ్రామాలలో పని ఉంటే ఆకలి చావులు తగ్గుతాయి అని ఎంతో సదుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పెద్ద మనసు చేసుకొని పేదవాళ్ళ గురించి, గ్రామస్తుల గురించి, గ్రామాల గురించి ఆలోచన చేసి రూపొందించిన పథకం ఈ ఉపాధి హామీ పని. ఏదైనా పని కావాలంటే గ్రామ సభలు పెట్టి గ్రామ పంచాయతీలో గ్రామస్తులందరూ ఉండంగా మా గ్రామానికి ఏం పనులు కావాలి, రోడ్డు కావాలనా, లేక బావి కావాలనా, లేక పూడికలు తీయాలనా, ఇలా ఏ పనులు కావాలి, గ్రామం కోసం ఏ పనులు కావాలో ఆ గ్రామ సభల్లో నిర్ణయించుకొని ఆ ఉపాధి పనులని గ్రామ పనులుగా చేపించేవాళ్ళు. తద్వారా గ్రామాలు బాగుపడేవి, గ్రామంలో కావాల్సిన పనులు జరిగేవి. కాబట్టే గ్రామ అభివృద్ధి జరిగింది. కాబట్టే దీనికి మహాత్మా గాంధీ పేరు పెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఇప్పుడు బీజేపీ తెస్తున్న ఈ కొత్త చట్టానికి కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మహాత్మా గాంధీ పేరు అంత పుణ్యమైన పేరు పెట్టిన ఈ పుణ్యమైన పథకానికి విబిగ్రామని నామకరణం చేస్తూ ఇక మీదట గ్రామాలకు ఏ అధికారాలు ఉండవట. బీజేపీ చట్టంలో గ్రామాలు నిర్ణయించవు ఇక గ్రామాలలో ఏ పనులు జరగాలి అని. ఉపాధి చట్టం కింద గ్రామంలో ఉన్న అధికారాలన్నీ పోతాయి, గ్రామంలో జరగాల్సిన పనులు ఇక జరగవు. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమే చెప్తుందట, బీజేపీ చెప్తుందట ఎక్కడ ఈ పనులు జరగాలి, ఏ పనులు జరగాలి అని. అంటే వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారట, ఇక గ్రామాలలో పనులు జరగవు. ఇక వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే ఏ రాష్ట్రంలో పనులు జరుగుతాయి, ఏ జిల్లాలో పనులు జరుగుతాయి, ఏ గ్రామాల్లో జరుగుతాయి, జరగవు అన్నది వాళ్ళు నిర్ణయిస్తారట. అన్ని గ్రామాలకు ఇది వర్తించబోదు. ఇక ఈ ఉపాధి హామీ చట్టం అన్నది ఇక బతుకుతుందో బతకదో, ఏ సపోర్ట్ సిస్టమ్ కానీ, ఏ ఆసరా కానీ, ఏ అష్యూరెన్స్ కానీ ఇక మీదట ఉండబోదట. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతోంది కాంగ్రెస్ పార్టీ. ఇక గ్రామాలు ఎలా బాగుపడాలి? గ్రామంలో గ్రామస్తులకు కావాల్సిన పనులు జరిగితే కొంచెం గ్రామాలన్నా చూడబుద్ధి అవుతున్నాయి, తిరగబుద్ధి అవుతున్నాయి. ఇక గ్రామాలలో జరగాల్సిన పనులు కూడా ఆగిపోతే ఇక గ్రామాలలో ఉండగలమా? కేంద్రం 60% పెట్టుకుంటుందట, 40% ఖర్చు రాష్ట్రాలు పెట్టుకోవాలట. ఇది ఎక్కడ భావ్యం, ఎక్కడ న్యాయం చేసినట్టు అవుతుంది అని అడుగుతోంది కాంగ్రెస్ పార్టీ. 40% ఖర్చు రాష్ట్రాలు పెట్టుకోవాలి అంటే, రాష్ట్రాలు అంటే మన రాష్ట్రాన్ని తీసుకున్నా కూడా మన రాష్ట్రం పెట్టుకునే స్తోమత మన రాష్ట్రానికి లేదు. ఇలా ఎందుకు చేస్తున్నారు అని ప్రతిపక్షాలు ఏమైనా ప్రశ్నిస్తున్నాయా అంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు అసలు మాట్లాడడమే లేదు. ఎందుకంటే ఇది బీజేపీ పథకం కాబట్టి, బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము జగన్మోహన్ రెడ్డి గారికి లేదు కాబట్టి. ఒక జగన్మోహన్ రెడ్డే కాదు, ఈ రాష్ట్రంలో మొత్తం అన్ని పార్టీలు, ఒక కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు తప్ప అన్ని పార్టీలు బీజేపీ పార్టీకి అమ్ముడు పోయాయి. అందరూ తెలుగుదేశం అయినా సరే, జనసేన అయినా సరే, వైసీపీ అయినా సరే, మొత్తం అందరూ బీజేపీ ముందు సాగిలపడ్డారు. బీజేపీకి బానిసలయ్యారు, బీజేపీకి బినామీలుగా మారారు. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే సాహసం చేస్తుంది. ఒక ఇండియా బ్లాక్ మాత్రమే ఈరోజు బీజేపీకి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తుంది. అందుకే ప్రజల మద్దతు కోరుతుంది కాంగ్రెస్ పార్టీ.